తేజ. రోజు రోజుకి పిఠాపురం ఎన్నికల ప్రచారానికి మెగా ఫ్యామిలీ రోజు రోజుకి ఒక్కొక్కరు దిగుతున్నారు. ఈ రోజు ఎన్నికల ప్రచారానికి సాయిధరమ్ తేజ పాల్గొని ఎఫ్కే పాలెం జంక్షన్ నుంచి కొత్త కందరాడ, పాత కందరాడ గ్రామం మీదుగా చిత్రాడ గ్రామంకి బయలుదేరిన సాయిధరమ్ తేజ్ ఎన్నికల ప్రచార వాహనం గాజు గ్లాస్ కి ఓటు వేసి పవన్ కళ్యాణ్ గెలిపించాలి గ్రామాల్లో ప్రచారం చేస్తున్నారు. ఆయన సినీ హీరో కావడం వాళ్ళ సాయిధరమ్ తేజ్ చూడటానికి ప్రజలు, అభిమానులు రోడ్లపైకి తరలివచ్చారు. ఒక సినీ నటుడిని చూడాలి అంటే షూటింగ్ దగ్గర లేదా ఏదైనా మాల్ ఓపెనింగ్ మాత్రమే కుదిరేది. ఇప్పుడు అలా కాదు, పిఠాపురం వెళ్తే చాలు రోజుకో నటుడు చూసే అవకాశం వస్తుంది అంటున్నారు పిఠాపురం ప్రజలు.
జై బీజేపీ, జై టీడీపీ. ఉమ్మడి అభ్యర్థి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా అఖండ మెజారిటీతో నెగ్గించాలని మీరందరూ కూడా ముందుకు రావడంతో మెగా మేనల్లుడు సుప్రీం హీరో సాయిధరమ్ తేజ్ గారు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకోవడానికి, అలాగే మీ మద్దతుని కోరుకోవడానికి, ఓటుని అభ్యర్థించడానికి మీ అందరి ముందుకి రావడం జరిగింది. బ్యాలెట్ నెంబర్ 4 గ్లాసు గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో పవన్ కళ్యాణ్ ని నెగ్గించాలని ఆయన ప్రాధేయపడుతున్నారు. వాహనం ముందుకు పంపించాలి, వాహనం ముందుకు పంపించాలి. ముందున్న కారు ముందుకు వెళ్ళాలి, బ్లాక్ స్కార్పియో ముందుకు వెళ్ళాలి. ఇంకా మనం చాలా గ్రామాలు చుట్టాలి.